నాకే గనుక రెండు చేతులుంటే, ఆ చేతులకు నరికేటి శక్తి ఉంటే, మనిషి నా ఒంటిని తాకెటోడా, వాని మనుగడను సాగించువాడా. నాకే గనుక రెండు చేతులుంటే, ఆ చేతులకు నరికేటి శక్తి ఉంటే, నాకే గనుక రెండు చేతులుంటే, ఆ చేతులకు నరికేటి శక్తి ఉంటే, మనిషి నా ఒంటిని తాకటోడా, వాని మనుగడను సాగించువాడా. వృక్షాన్ని రా నేను వృక్షాన్ని రా, మానవాళికి ప్రాణ భిక్షాన్ని రా.
వృక్షాన్నిరా నేను వృక్షాన్నిరా, మానవాళికి ప్రాణ భిక్షాన్నిరా.
మట్టి తల్లి ఎదలు చీల్చుకొని మొలకగానే పురుడు పోసుకొని, మట్టి తల్లి ఎదలు
తల్లి ఎదలు చీల్చుకొని మొలకగానే పురుడు పోసుకొని,
మానవ జాతికి సేవ చేసి మహావృక్షానిగా పేరు మోసి,
మానవ జాతికి సేవ చేసి మహావృక్షానిగా పేరు మోసి,
పుట్టేడు కష్టాలు ఓర్చుకున్నా, చుట్టమోల మిమ్ము చూసుకున్నా, కక్ష కట్టిన ప్రాణాలు బలిగొంటే కట్టెనయ్యి కాలిపోతా ఉన్నా.
వృక్షాన్నిరా నేను వృక్షాన్నిరా, మానవాళికి ప్రాణ భిక్షాన్నిరా. వృక్షాన్నిరా నేను వృక్షాన్నిరా, మానవాళికి ప్రాణ భిక్షాన్నిరా.
బతుకంత మీతోటే పయనమైతి, చితిలోనైనా మీతో కలిసి ఉంటి,
చితిలోనైనా మీతో కలిసి ఉంటి, చితిలోనైనా మీతో కలిసి ఉంటి.
దేవుడు కలిపిన బంధానిగా జన్మంతా మీ తోడు నేనుంటిగా,
దేవుడు కలిపిన బంధానిగా జన్మంత మీ తోడు నేనుంటిగా.
తాతల తండ్రుల నాటి నుంచి కంటికి రెప్పలే చూసుకుంటి, అవసరానికి నన్ను వాడుకుంటే అమ్మనయ్యి మిమ్ము సాదుకుంటి.
వృక్షాన్నిరా నేను వృక్షాన్నిరా, మానవాళికి ప్రాణ భిక్షాన్నిరా. వృక్షాన్నిరా నేను వృక్షాన్నిరా, మానవాళికి ప్రాణ భిక్షాన్నిరా.
నా వేరులో ఔషధాన్ని దాచిన, నా కొమ్మని ఆయుధంగా అందించిన, నా వేరులో ఔషధాన్ని
దాచిన నా కొమ్మని ఆయుధంగా అందించిన.
పల్లె తల్లికి పురుడు పోసింది మా ఊరి చెరువు.
పల్లె తల్లికి పురుడు పోసింది మా ఊరి చెరువు.
కన్న తల్లిలాగా సేవ చేసింది మా కల్పతరువు.
కన్న తల్లిలాగా సేవ చేసింది మా కల్పతరువు.
మత్తడి దునికినప్పుడు మనం చేసుకుంటది, మత్తడి దునికినప్పుడు
మనువు చేసుకుంటది,
వానలు కురిస్తే తలంబ్రాలు పోసుకుంటది. పల్లె తల్లికి పురుడు
పోసింది చెరువు.
మా ఊరి కన్న తల్లిలాగా సేవ చేసింది మా కల్పతరువు.
కట్ట మీది కొమ్మలతో సరసమాడుతుంటది, సయ్యాటలాడుతుంటది.
కట్ట మీది కొమ్మలతో సరసమాడుతుంటది, సయ్యాటలాడుతుంటది.
గాలి మీద అలలతోటి నాట్యం చేస్తుంటది, అది నన్ను చూడమంటది.
గాలి మీద అలలతోటి నాట్యమాడుతుంటది, అది నన్ను చూడమంటది.
పొడుస్తున్న పొద్దుకేమో అందమై మెరిసే, పొడుస్తున్న
పొద్దుకేమో అర్థమై మెరిసే,
ఆ అందాలను చూసుకుంటా మా ఊరు మురిసే. పల్లె తల్లికి
తల్లికి పురుడు పోసింది, మా ఊరి చెరువు
మా ఊరి కన్న తల్లిలాగా సేవ
చేసింది మా కల్పతరువు.
కన్న తల్లిలాగా సేవ చేసింది మా కల్పతరువు.
చాలా పేరు తెచ్చిపెట్టింది అన్న పాట. కారం పొడితో కదిలిన సెల్లే, రోకలి బండలు ఎత్తిన పల్లె,
రోకలి పంటలు ఎత్తిన పల్లె, రోకలి బండలు ఎత్తిన పల్లె.
ఉద్యమాల ఊయలగా ఊరు, నిజాం రాజులను తరిమిన పోరు.
నిజాం రాజులను తరిమిన పోరు, నిజాం రాజులను తరిమిన పోరు.
బాంచందొరని కాళ్ళు మొక్కుతనే బానిసత్వముకు చరమగీతమై, వెట్టి చాకిరీ విముక్తి కోసం మట్టి మనుషులు చేసిన యుద్ధం. చల్ వీరుల గన్నమ్మ ఇది వీర తెలంగాణ,
వీరుల గన్నమ్మ మా వీర తెలంగాణ,
వీరుల గన్నమ్మ ఇది వీర తెలంగాణ, సాయుధ పోరుకు చిరునామా సమరాల తెలంగాణ.
వీరుల గన్నమ్మ మా వీర తెలంగాణ, సాయుధ పోరుకు చిరునామా సమరాల తెలంగాణ.
నిప్పులు నిప్పులు చెరిగే నిజాం పాలన, కప్పమడిగి కష్టాలే వెడితే చెప్పరాని బూతులనే తిడితే,
చెప్పరాని బూతులనే తిడితే, చెప్పరాని బూతులనే తిడితే.
గుర్రపు బండి కచ్చురాలతో గుండెల మీద తోసుకుపోతే, ఆడమగా అని తేడా లేక అద్దుమరా తిరి తీసుకపోతే,
అద్దుమరా పిరి తీసుకపోతే, అద్దుమరా పిరి తీసుకపోతే.
తిరుగుబాటుకు తిలకము దిద్ది, తిరుగుబాటుకు తిలకము దిద్ది, గెరిల్ల దండుకు పౌరుషమద్ది, పోరు కెరటమయ్యగసిన జెండా ఉద్యమ ఉరుమై మనలగుండా.
వీరుల గన్నమ్మ మా వీర తెలంగాణ, సాయుధ పోరుకు చిరునామా సమరాల తెలంగాణ.
పోరుల పొద్దై పొడిసింది ఇది పోరు తెలంగాణ, నెత్తుటితోనే దడిసింది త్యాగాల తెలంగాణ.
వీరుల గన్నమ్మ మా వీర తెలంగాణ, సాయుధ పోరుకు చిరునామా సమరాల తెలంగాణ.
చిన్ననాడు నేను సిక్కుడు పడితే గోరు చిక్కుడాయి గోరు చిక్కుడాయి గొర్రెత్తి కాసే గోరు చిక్కుడాయి.
చిన్ననాడు నేను సిక్కులు పెడితే గోరు సిక్కురాయి గోరు సిక్కురాయి గొర్రెలెత్తి కాసే గోరు సిక్కురాయి.
కూడాయి అలనాడు నా బిడ్డ అని అంబు పెడితే అనిగంబు తీగంత అనిగంబు తీగంత అల్లి బిల్లాయే అనిగంబు తీగంత
ఆనాడు నా బిడ్డ అనిగంబు పెడితే అనిగంబు తీగంత అల్లి పిల్లాయే అనిగంబు పిల్లాయే.
తీగంత అనిగంబు తీగంత అల్లి బిల్లాయే అనిగంబు తీగంత. అయ్య తచ్చన్న వారింట ధనమున్నదాని ధనము చూసి నన్ను ధనము చూసి నన్ను దారవోసినవా ధనము చూసి నన్ను
దచ్చన్న వారింట్లో ధనమున్నదాని ధనమున్నదాని చూసి నన్ను దారవోసినవా దారవోసినవా.
ధనము చూసి నన్ను దారవోసినవా ధనము చూసి దచ్చన్న వారింట్ల ధనమున్నదాని ధనము చూసిన గాని ధనము చూసిన గాని గుణము చూడాలే ధనము చూసిన గాని దచ్చన్న వారింట్ల ధనమున్నదాని ధనము చూసిన గాని ధనము చూసిన గాని గుణము చూడాలే ధనము చూసిన.
వారింట్లో ధనమున్నదాని ధనమున్నదాని ధనము చూసిన గాని గుణము చూడాలే ధనము చూసిన గాని.
నల్ల వంకాయ కూర తిన్నావా తండ్రి నల్ల మగ పోనీకి నల్ల మగ పోనీకి దారా పోసినవా నల్ల మగ పోనీకి నల్ల వంకాయ కూర తిన్నావా
నల్ల వంకాయ తిన్నావా తండ్రి నల్ల మగ పోనీకి నల్ల మగ పోనీకి దార పోసినవా నల్ల మగ పోనీకి.
అయ్యో నల్ల వంకాయ కూర తినలేదే బిడ్డ నల్ల మగ పోడాని నల్ల మగ పోడాని తెలువపాయేనే నల్ల మగ పోడాని
నల్ల వంకాయ కూర తినలేదే బిడ్డ నల్ల మగ పోడాని నల్ల మగ పోడాని తినలేదే బిడ్డ నల్ల మగ పోడాని.
పాయేనే నల్ల మగ పట్టు పరుపుల మీద వండేటి బిడ్డ పల్లేరు గాయల్ల పల్లేరు గాయల్ల పక్కెట్లా ఉందే పల్లేరు గాయల్ల
పట్టు పరుపుల మీద మండేటి బిడ్డ పల్లేరు గాయల్ల పల్లేరు గాయల్ల పర్కెట్ల ఉందే పల్లేరు గాయల్ల.
ఓ సీకటింట్ల పోతే భయమన్న బిడ్డ సీకోడు సింతల్లా సీకోడు సింతల్లా శిర చెట్ల ఉందే సీకోడు సింతల్లా
చీకటింట్ల పోతే భయమన్న బిడ్డ సీకోడు సింతల్ల సీకోడు సింతల్ల చెట్ల ఉందే సీకోడు సింతల్ల
సింతల్లా సీకోడు సింతల్లా శిర చెట్ల ఉందే సీకోడు సింతల్లా సీకోడు సింతల్లా శిర చెట్ల
సీకోడు సింతల్ల చెట్ల ఉందే సీకోడు సింతల్ల.
ఈ సెంటిమెంట్ సాంగ్ కాబట్టి కొంచెం స్లో ఉంటుంది.
ఎట్లున్నవో ఏ తీరుగున్నవో ఎరుకన్న జైర మామా, నీ ఎత ఎందో తెలుపర మామా.
ఎట్లున్నవో ఏ తీరుగున్నవో ఎరుకన్న చెయ్యర మామా నీ ఎద ఎందో తెలుపర మామా.
బతుకు పాడుగాను మెతుకు లేదనుకుంటూ దుబాయి బతుకవైనావా, నాకు దుఃఖాన్ని నింపిపోయినావా.
బతుకు పాడుగాను మెతుకు లేదనుకుంటే దుబాయి బతుకవైనావా, నాకు దుఃఖాన్ని నింపిపోయినావా.
అయ్యో కానారా నడవుల్ల కట్టం చేసుకుంటా కన్నీళ్లు పెడుతున్నవాట మొన్న అన్నట్టే చెప్పిండు మామా. ఉల్ల కట్టం చేసుకుంటా కన్నీళ్లు పెడుతున్నవాట
మొన్న అన్నట్టే చెప్పిండు మామా.
గడియ గడియకు నీకు గండమైతుందాట గుండె బాదుకుంటూ మామో నన్ను గుర్తు చేసుకుంటవాట.
గుండె బాదుకుంటూ మామో నన్ను గుర్తు చేసుకుంటావాట.
ఎట్టున్నవో ఏ తీరుగున్నవో ఎరుకన్న జైర మామా, నీ ఎత ఎందో తెలుపర మామా.
ఎట్లున్నవో ఏ తీరుగున్నావో ఎరుకన్న చెయ్యర మామా, నా ఎదయందో తెలుపర మామా.
రాజులేమో రారాజులై తండ్రు పేదోని గుడిసేరా మామో, ఉన్న కమ్మలెగిరిపాయే మామా.
అయ్య పేదోని గుడిసెర మామో ఉన్న కమ్మలెగిరి పాయ మామా.
తిండి కొరకు నాకు కొట్లాట అయితుంది, పూట పూట గడవలేక బతుకులూటి అయిపోయింది మామా.
పూట పూట గడవలేక బతుకు లూటి అయిపోయింది మామా.
అయ్యో ఎట్లున్నవో ఏ తీరుగున్నవో ఎరుకన్న జైర మామా, నీ ఎత ఎందో తెలుపర మామా.
ఎట్లున్నావో ఏ తీరుగున్నావో ఎరుకన్న చెయ్యర మామా, నీ ఎదయందో తెలుపర మామా.
ఆ పోస్టు బాలన్నను రోజు అడుగుతున్న కారటెత్తవని మామో, ఒక్కసారన్న రారాదు మామా.
అయ్య కారడేద్దామని మామో ఒకసారన్న రారాదు మామా.
నువ్వు కారటెత్తవని మామో, ఒక్కసారన్న రారాదు మామా.
నువ్వు కారటేద్దామని మామో ఒక్కసారన్న రారాదు మామా.
అయ్యో ఎట్లున్నవో ఏ తీరుగున్నవో ఎరుకన్న జైర మామా, నీ ఎత ఎందో తెలుపర మామా.
ఎట్లున్నావో ఏ తీరుగున్నావో ఎరుకన్న చెయ్యర మామా, నీ ఎదయందో తెలుపర మామా.
నీ ఎత ఎందో తెలుపర మామా, నీ ఎత ఎందో తెలుపర మామా.
నీ ఎదయందో తెలుపర మామా.
మందు పెట్టినావే రాములో రాములా, ఎమ్మాయ చేసినావే రాములో రాములా.
మందు పెట్టినావే రాములో రాములా, ఏం మాయ చేసినావే రాములో రాములా.
నీ వలలో చిక్కిన సేప పిల్లలా కొట్టుకుంటున్నా గిల గిల గిల.
మందు పెట్టినావే రాములో రాములా, ఏం మాయ చేసినావే రాములో రాములా.
మందు పెట్టినావే రాములో రాములా, ఏం మాయ చేసినావే రాములో రాములా.
మందు పెట్టినావే రాములో రాములా, ఏం మాయ చేసినావే రాములో రాములా.
నిన్నేమన్నా అంటినా నీ సొమ్మేమన్నా తింటినా పల్లెత్తు మాట అంటినా 10 మందిల నిన్ను సుత్తినా కని కట్టేదో చేసి
రాములో రాములా, చుట్టూ తిప్పుకున్నావే రాములో రాములా, కని కట్టేదో వేసి రాములో రాములా, చుట్టూ తిప్పుకున్నావే రాములో రాములా.
బడ బడ బతు మషుగలకే దొరకాలేదు ఇరకాలేదు ఎవడన్నా నా ఎప్పడవడితే బొక్కాలిరిసి చేతుల పెడితి నువ్వు కలిసిన నుండి
రాములో రాములా, నాకదే మారనే రాములో రాములా, నువ్వు కలిసిన నుండి రాములో రాములా, నాకదే మారనే రాములో రాములా.
మందు పెట్టినావే రాములో రాములా, ఏం మాయ చేసినావే రాములో రాములా.
మందు పెట్టినావే రాములో రాములా, ఏం మాయ చేసినావే రాములో రాములా.
నీ సూపుల సుర కత్తులున్నాయే మాటల మత్తుర.
భారతదేశపు యువత బ్రతుకు ఎడారి పాలు అవుతుంది. పరాయి దేశపు కష్టములో ప్రతిదినము కరిగిపోతుంది. వందే మాతరమన్న మాట వలస వెళ్ళిపోతుంది. సత్యశ్యామలమన్న పాట సమాధి చేయబడుతుంది. భారతదేశపు యువత బ్రతుకు ఎడారి పాలు అవుతుంది. పరాయి దేశపు కష్టములో ప్రతిదినము కరిగిపోతుంది. వందే మాతరమన్న మాట వలస వెళ్ళిపోతుంది. సత్యశ్యామలమన్న మాట సమాధి చేయబడుతుంది. విశ్వములోనే కీర్తి గడించిన భారతదేశమురా, ఈ విశ్వములోనే కీర్తి గడించిన మన భారతదేశమురా, తన బిడ్డలకు పాది కనుమరుగై కన్నీళ్లు పెడుతుందిరా. భారతదేశపు యువత బ్రతుకు ఎడారి పాలు అవుతుంది. పరాయి దేశపు కష్టములో ప్రతిదినము కరిగిపోతుంది. అరెరరే వందే మాతరమన్న మాట వలస వెళ్ళిపోతుంది. సత్య శ్యామలమన్న మాట సమాధి చేయబడుతుంది. భూమిని నమ్మిన రైతు బతుకీడ బుగ్గి పాలు అయితే, కలల లోకాన్ని చూపించొకడా గలుపు బాట చూపే. ఏజెంటు మనవోడు అనుకొని నువ్వానెంతో నమ్మినావు, ఆ నమ్మకాన్ని వాడమ్ముకోని నిన్ను నిండా ముంచినాడు. ఇది ప్రతి ఒక్కరూ అనుభవించిన బాధ. భాషరాని ఈ దేశం వచ్చి వెనుదిరిగి వెళ్ళలేక కన్నీళ్లతో కడుపు నింపుకొని చిరునవ్వు చిందినారా. భారతదేశపు యువత బ్రతుకు ఎడారి పాలు అవుతుంది. పరాయి దేశపు కష్టములో ప్రతి దినము కరిగిపోతుంది. Thank you.
అందాల బంధాలు తెంచుతుండు మనిషి సృష్టికే దిష్టిలా మారనుండు. అందాల బంధాలు
తెంచుతుండు మనిషి సృష్టికే దిష్టిలా మారనుండు.
కోరికల కోరలే చాచుతుండు మనిషి రాక్షస రాజ్యాన్ని ఏలనుండు.
అందాల బంధాలు తెంచుతుండు మనిషి
దిష్టిలా
మారనుండు.
ఆస్తిపాస్తులే తప్ప అమ్మ నాన్నల మరిచే అన్నదమ్ములు పుట్టుకొస్తున్నారు. కన్నవారికి కడుపు కోత పెట్టి కడకు మెడలు బట్టి గెంటి వేస్తున్నారు. 10 నెలలు కడుపులో మోసిన తల్లి పురిటి బాధలు ఎన్నో వచ్చినా అమ్మ ప్రేమను మరిచిపోతున్నారు. కన్న కడుపునే కాళ్ళతో తంతున్నారు.
అందాల బంధాలు తెంచుతుండు మనిషి సృష్టికే దిష్టిలా మారనుండు.
పేగు బంధం పైన పెడబుద్ధితో ఒకడు మృగమై పంజాను విసురుతుండు. తాగింది తలకెక్కి తండ్రి ప్రేమను మరిచి పశువల్లె పసిదాన్ని చెరుచుతుండు. అరచేతులాడించె నాన్న కడకు కరిచేడ విషనాగు తీరునా. రక్తబంధం రక్త సిక్తమై రాబందులకు బందీ అయిపోతున్నదో.
అందాల బంధాలు తెంచుతుండు మనిషి సృష్టికే దిష్టిలా మారనుండు.
అందాల బంధాలు తెంచుతుండు మనిషి సృష్టికే దిష్టిలా మారనుండు.
వయసు వశము దప్పి మనసుకే మసిబారి యువతరము చెడు దారి పడుతున్నారు. క్షణకాల సుఖమును పొందగోరి అయ్యో పసి మొగ్గల ఉసురు తీస్తున్నారు. తుమ్మ ఉల్లమ్మ పొత్తిల్లుగా అయ్యో చెత్త కుప్పలు అయిన వాళ్ళుగా దిక్కులేని చావు చస్తుండ్రు పిల్లలు కుక్కలకు ఆహారమవుతున్నారు.
అందాల బంధాలు తెంచుతుండు మనిషి సృష్టికే దిష్టిలా మారనుండు.
అందాల
బంధాలు తెంచుతుండు మనిషి సృష్టికే దిష్టిలా మారనుండు.
ఆడబిడ్డలు పుడితే కీడని తలిచేటి పాడు దినములు తాండవిస్తున్నాయో. గొడ్డూడని బిడ్డను బండకే గొడితే పసిగుండె పగిలి నెత్తురు జిమ్మెనో. ఆడ జన్మెత్తుటే పాపమా, అది ఆ బిడ్డ చేసిన పాపమా. క్రూర జంతువులైన కంటతడి పెట్టేల పాల బుగ్గల చిదిమి వేస్తున్నాము.
అందాల బంధాలు తెంచుతుండు మనిషి సృష్టికే దిష్టిలా మారనుండు. అందాల బంధాలు తెంచుతుండు మనిషి సృష్టికే దిష్టిలా మారనుండు.
ప్రేమనే ముడి సరుకు పెట్టుబడిగా పెట్టి బంధాలతో బేరమాడుతుండ్రు. కట్నాల పేరిట గిట్టుబాటు ధరకు గట్టిగా నిలిసి కొట్లాడుతుండ్రు. వ్యాపారమే మనిషి జీవితం, మానవత్వమవుతుంది భూస్థాపితం. బంధాలను పొందవెట్టె దిశగా మనిషి యంత్రమై సాగించుతుండు పయనం.
అందాల బంధాలు తెంచుతుండు మనిషి సృష్టికే దిష్టిలా మారనుండు.
కోరికల కోరలే కాచుతుండు మనిషి రాక్షస రాజ్యాన్ని ఏలనుండు.
అందాల బంధాలు తెంచుతుండు మనిషి సృష్టికే దిష్టిలా మారనుండు.
తలదాస్తుంటది అది తాటి కమ్మలా గుడిసే, వానసినుకులు పడితే బోళ్ళు బోకెలేదడిసే, వానసినుకులు పడితే బోళ్ళు బోకెలే.
వనసినుకులు వస్తే బూలు పోకెలేదడిసే,
తడియారను కనులే ఓడిపోయే చిన్నతనం, బడి ఫీజులు గట్టక వాడిపాయ చిన్నతనం, బడి ఫీజులు గట్టక వాడిపాయ చిన్నతనం.
బడి ఫీజులు గట్టక వాడిపోయే చిన్నతనం.
కన్నోళ్ళ బతుకు చూసి కన్నీళ్ళే వెడితివి, ఇన్నేళ్ళు ఇంటి పెద్ద దిక్కై నిలబడితివి, గాలి మోటారు ఎక్కి గల్పు బాట వడితివి, ఊరిడిసి నువ్వు వెళ్ళిన కథను బిడ్డ, నోరిడిసి నేను చెప్పుకుంటారో కొడుకా, పొలిమేర దాటిపోయిన కథను బిడ్డ, పొద్దంత పొగిడి పాడుకుంటారో బిడ్డ.